ఆ నగలు అవన్నీ ఆర్డర్ చేసావు, బాగానే ఉంది. కానీ ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్తే వాళ్ళకి నచ్చేలేదో తెలుస్తుంది కదా.
ఏమిట్రా గోపాలరావు
ఆ ఎదురుగా ఎవరు వస్తున్నారో చూడు. అది సరేరా, ఆ పక్కన సూట్ వేసుకున్నాను మా నాన్న.
మీ నాన్న అయితే పరిచయం చేయరా?
గుద్దుతా వెధవా, నేను ఊళ్ళో లేను కదరా.
అవును, నువ్వు ఊళ్ళో లేవు కదా, ఇప్పుడు ఎలా? పరిగెత్తు పరిగెత్తు.
పరిగెత్తే అనుమానం వస్తుందిరా.
అయ్యి బాబు వచ్చేస్తున్నారా? చూడు, ఈ పక్కన ఆఫీస్ కనిపిస్తుంది. దూరు దూరు దూరు.
అలాగే వాళ్ళు వెళ్ళిన తర్వాత పిలు. బయట ఆ తెల్ల స్కూటర్ ఎవరిదండి?
అదేనండి.
వాళ్ళు ఎవరో తీసుకెళ్ళిపోతున్నారండి.
అయితే ఇక్కడ కూర్చోండి, మళ్ళీ వస్తాను.
ఏమయ్యా సుబ్బారావు, కుటుంబ నియంత్రణ ఆఫీస్ దగ్గర నిలబడ్డావు, పిల్లలు పట్టుకుని ఆపరేషన్ చేయించుకుంటున్నావా? నీకు ఇంకా పెళ్ళే కాలేదు కదటయ్యా.
అవును కాలేదండి.
రై, ఇతను సుబ్బారావు అని టైలర్, మన Suryam friend.
Number nine, number nine, number nine. ఎవరు లేరంటయ్యా, పలకడం లేదు. ఏమండి మీదేనండి నైన్, పిలుస్తున్నారు వెళ్ళండి.
నన్నా?
మిమ్మల్నేనండి.
ఎందుకయ్యా వస్తున్నా వస్తున్నా.
పిలుస్తున్నారు వెళ్ళండి.
ఫైన్ ఫైన్, రండి రండి. దేశ సౌభాగ్యానికి రెండు లేక మూడే నిమిషాలు. Come on, no fear. Coffee తాగినంత time పట్టదు.
దేనికండి?
<laughs> జోకేసావా? వద్దు, జోకు నేనేస్తాను, నువ్వు నవ్వుతూ వచ్చి హాయిగా పడుకో. లోపలికి వస్తావా బయటికి వెళ్తావా?
లోపలికి వస్తాను.
అయితే పద. రెండే రెండు నిమిషాలు, త్వరగా ప్యాంట్ ఇప్పండి.
ఎందుకంటే ప్యాంట్ ఇప్పటం?
పిల్లలు పట్టుకుంటే ఆపరేషన్.
అమ్మో, నాకు ఇంకా పెళ్ళి కాలేదు సార్.
What, నీకు ఇంకా పెళ్లి కాలేదు మరైతే నీ పేరు?
అవును సార్. Suryam, I mean Chandram sir.
నీ పేరు భరద్వాజ్ కదూ?
భరద్వాజ కాదు, భగీరథుడు కాదు, నాకు ఇంకా పెళ్ళి కాలేదు సార్.
అయితే చీటీ తీసుకొని లోపలికి ఎందుకు వచ్చావు?
బయట ఎవరన్నా తప్పించుకుందాం లోపలికి వస్తే ఈ చీటీ చేతులు పెట్టారండి.
అయితే భరద్వాజ పారిపోయాడనమాట. ఎరా భీముడు, ఇలా కేసులు పారిపోయాయంటే నీకు మరోసారి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
సార్ నేను వెళ్ళచ్చా?
మీకు ఒక క్షణం ఇక్కడ ఉన్నారంటే మీకు తప్పకుండా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నా మూడు అలా ఉంది. Next.
Good morning sir.
Good morning. ఏమిటి late?
Good morning sir.
Morning. ఏమిటిది మోడర్న్ డ్రెస్ రా?
Motorola pager sir.
ఆహా, ఇదేమన్నా రియల్ ఎస్టేట్ ఆఫీస్ అనుకున్నావా? ప్యాసర్లు సెలవులు పెట్టుకోవడానికి ఇది ఎగ్జామ్ హాల్.
మా అమ్మ హార్ట్ పేషెంట్ సార్, కేజీహెచ్ లో చేర్పించాం. నేను ఎగ్జామ్ కు వెళ్ళనంటే డాక్టర్స్ ఫీల్ అయ్యి మా అమ్మ హార్ట్ బీటు, బీపీ, పల్సు ఎప్పటికప్పుడు పేజర్లో మెసేజ్ పంపిస్తామన్నారు సార్. అందుకనే.
It's okay, it's okay, it's okay. మా మదర్ కూడా నేను ఎగ్జామ్ రాస్తుండగానే చచ్చిపోయింది. అప్పుడు ఇండియాలో ప్యాజర్స్ సెల్స్ లేవు, పేదరికం తప్ప. బట్ వన్ కండిషన్, ఈ ప్యాజర్ని నా దగ్గరే ఉంచుకుంటాను, ఎందుకంటే నేను చాలా స్ట్రిక్ట్.
అలాగే సార్. హలో,
ఓ ఇదిగోనయ్యా, నీ అమ్మ హార్ట్ బీట్ వచ్చింది.
మీ నోటితోనే చెప్పండి సార్.
అలాగే one A two C Three B four D. Heart beat up and down ఉంది, ఎప్పుడు పోతుందో ఏమో.
సార్ కొంచెం గట్టిగా చెప్పండి సార్, వెనుకున్న వాళ్ళు ఎవరికి వినపడడం లేదు.
వీళ్ళమ్మ హార్ట్ బీట్ నీకెందుకు బాబు?
అమ్మ ఎవరికైనా అమ్మే కదా సార్.
ఓకే ఓకే, కూర్చో బాబు. Five C six D seven D eight A. Last bit answer not known. అంటే ఇప్పటిదాకా ఇందులో వచ్చింది బిట్ పేపరా? No, I can't accept it. నేను అసలే స్ట్రిక్ట్ అని చెప్పానా? Get up get up get up. ఏంటిది
కనపడ్డావులా? కత్తి.
ఇప్పుడు తీసావు?
ఎక్కువ మాట్లాడితే నీ గుండెల్లో గుచ్చడానికి. ఏంటి సార్ ఇది?
కనబడ్డోలే గన్ను.
భావి భారత పౌరులు తీర్చిదిద్దాల్సిన మీరేలా గడిస్తారా?
భావి భారత పౌరుడు నువ్వు చాకు తీయగలింది, నేను గన్ తీస్తే తప్పేమిట్రా?
ఓహో, మీరు ఆ రూట్లో వచ్చారా?
స్టాప్! నాకు తెలుసురా, నువ్వు చాకు తీశావు, నేను గన్ తీశాను. ఇంతకంటే పవర్ఫుల్ వెపన్ ఏదో తీస్తావని నాకు తెలుసు. కదలకు.
వద్దు సార్, నా మాట వినండి. జేబులో చేయి పెట్టకండి సార్, దెబ్బైపోతారు. నేను ముందే చెప్పాను జేబులో చెయ్యి పెట్టకండి సార్ అని.
దరిద్రుడా దరిద్రుడాని. ఇదిగో ఈ వంద రూపాయలు పట్టుకెళ్ళి ట్యాంటెక్స్ కడ్రాయలు కొనుక్కొచ్చావు.
మీరే ఉంచుకోండి సార్, హ్యాండ్స్ కు గ్లౌస్ కొనుక్కోండి సార్.
ఆనందరూప కరుణాకర విశ్వకీర్తి.
స్వామి, నా ప్రయత్నాలన్నీ ఫలించి నాకు విజయం చేకూరేటట్టు ఆశీర్వదించు స్వామి. ఇంకా చాలా విషయాలు నీతో చెప్పుకోవాలి, కానీ చీకటి పడిపోయింది. నా ట్రబుల్ నీకు తెలుసుగా. వస్తా.
బాబు, హారతి కళ్ళకద్దుకుని వెళ్ళు బాబు, బాబా అనుగ్రహిస్తారు.
సారీ.
ఇక్కడ ఇక్కడ
ఓహో, ఇక్కడ కదా. భక్తి పారవస్యంలో నా కళ్ళు మూసుకుపోయి ఏది ఎక్కడుందో కనిపించలేదు.
నీ భక్తి విషయమేమో గాని నీకు దృష్టిలోపం ఉందని బాగా అర్థమవుతోంది. పుట్టుకతోనే వచ్చిందా?
అబే, అది నాకు. అమ్మో, గుళ్ళో అబద్ధం చెప్పకూడదు. పంతులు గారు, ఆ విషయం మనం మార్కెట్లో కలుసుకున్నప్పుడు మాట్లాడుకుందాం. వస్తాను.
అదృష్టవంతుడు, జీవితాన్ని స్కాచ్ వడబోస్తున్నాడు.
ఏ ఇవిడెవర్లు రావో పెగ్గెద్దు గాని.
ఆయ్, పెగ్గేస్తా అన్నారా లేపేస్తా అన్నారా?
పెగ్గే వేస్తా అన్నాను లేవాయ్, నీ ఏడు మొహంతో నవ్వుతురా. చాలా కాలం తర్వాత ఇంకోటితో తాగాలనిపిస్తుంది ఎవరు. పెగ్గు చిన్నదైనా పెద్దదైనా.
ఆ చిన్న పెద్ద తేడా లేకుండా పిలిచారు. ఆ రెండు కలిపేయండి.
బా, ఏంటండి ఎంత సప్పగా ఉందా?
ఫారిన్ సరుకు.
ఓహో, అందుకే అనుకుంటా హై క్లాస్ లేడీస్ ఎత్తిన క్లాస్ దింపకుండా తాగేస్తారు. మీ దగ్గర ఆడవాళ్ళ గురించి మాట్లాడడం తప్పు కదా.
ఆ రోజులన్నీ పోయాయి ఎవడెవర్లు.
ఏంటి మార్పు? ఆరు నూరైందా? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు తగ్గిందా? అయ్యా, అంజాద్ ఖాన్లా ఉండేవారు షారుఖ్ ఖాన్లా మారిపోయారు, కారణం ఏంటో?
అంతా టీచర్ అమ్మారా.
ఓహో,
టీచర్ అమ్మ నాతో ఏముందో తెలుసా?
ఏమంది?
నువ్వు నాతో స్నేహంగా ఉంటే నేను నీతో స్నేహంగా ఉంటాను, నువ్వు నాతో అభిమానంగా ఉంటే నేను నీతో అభిమానంగా ఉంటాను, నువ్వు నన్ను గౌరవిస్తే నేను నిన్ను గౌరవిస్తాను.
ఓహో, నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను,
ఏంటి
నువ్వు నంతంతే నేను నిన్ను తంతాను.
తంతావా?
మీరు తిరిగి తన్ననని మాటిస్తే ఎరకుముడు కుమ్ముతా.
ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు సరదా?
సరదా కాదు, శపథం. మొదటి పెగ్గు కాబట్టి తంతాను, నిలువు నా ఊరేస్తా.
రెండో పెగ్గైతే ఊరేస్తావా చూస్తావా?
వేస్తాను చూస్తావా?
చూపించు.
అయితే ఏ పెగ్గ? అదేంటి ఒకటి చూడబోతున్నారేంటండి?
ముందు పోసింది కూడా అదే.
స్కాచ్ అనుకుని క్యాచ్ అయిపోయాను. బాబుగారు, మీరు భలే కామెడీ చేస్తారండి, comedy.
ఏంట్రా ఊరేస్తావా?
చదువుకోండి, మిమ్మల్ని ఎవడైనా ఊరేస్తాడా? ఊరగాయ తేడా అన్నాను, మీకేమో తేడా కనపడింది మందులోను.
నాన్న,
ఏ చందు, ఏంటన్నా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదా?
ఈరోజు ఆదివారం నాన్న.
ఓరే ఓరే మర్చిపోయాను రా.
నువ్వెప్పుడు ఇట్టవుతావేంటి నాన్న?
కొత్త కొత్త శిక్షలు వేయడానికి.
చెప్పు నాన్న.